హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, E P F O పెన్షనర్లకు పాత పెన్షన్ పథకంపై కీలక ప్రకటన. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పదహారు వేల నాలుగు వందల నలభై తొమ్మిది ఉద్యోగుల నియామకాల కోసం రెండు వేల మూడు నవంబర్లో నోటిఫికేషన్ విడుదల చేసింది. ఏప్రిల్ నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో పరీక్షలు నిర్వహించి ఫలితాలను రెండు వేల నాలుగు జూన్లో విడుదల చేసింది. అదే నెలలో అభ్యర్థుల ఎంపిక జాబితాలను ప్రకటించింది. సర్టిఫికేట్లను పరిశీలించి వెంటనే నియామకాల కోసం షెడ్యూల్ విడుదల చేయాలని నిర్ణయించారు. కానీ ప్రభుత్వం పరిపాలన పరమైన కారణాలతో కాలయాపన చేసింది. దీంతో ఎంపికైన డిఎస్పి రెండు వేల మూడు అభ్యర్థులు ఉద్యమ బాట పట్టడంతో ప్రభుత్వం నవంబర్ రెండు వేల ఐదులో నియామకాలు పూర్తి చేసింది. జనవరి ఒకటి రెండు వేల నాలుగు నుంచి కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు నూతన పెన్షన్ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. సెప్టెంబర్ రెండు వేల నాలుగులో కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమును కేంద్రం అమలు చేసింది. ఈ విధానం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం కూడా సెప్టెంబర్ ఒకటి రెండు వేల నాలుగు నుంచి విధుల్లోకి వచ్చిన ఉద్యోగులకు డిఫైన్డ్ పెన్షన్ స్కీమ్ రద్దు చేసి సిపిఎస్ను ఈ విధానాన్ని అమలు చేసింది. కానీ రెండు వేల మూడులో ఇచ్చిన నోటిఫికేషన్లో సిపిఎస్ విధానం అమలు గురించి కానీ, నియామక ప్రక్రియ పూర్తయ్యే నాటికి ఉండే విషయాలు వర్తిస్తాయని కానీ ఎక్కడా పేర్కొనలేదు. డిఎస్సి రెండు వేల మూడు ద్వారా నియామకమైన వారికి జీపీఎఫ్ స్థానంలోని సిపిఎఫ్ ఖాతా ప్రారంభించింది. దీంతో ఆందోళనకు గురైన ఉపాధ్యాయులు ఉపాధ్యాయుల ఫారం తరపున ప్రభుత్వ పెద్దలను అనేక సార్లు కలిసి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని విజ్ఞప్తులు చేసిన ప్రభుత్వం పట్టించుకోలేదు. ఉద్యోగులకే కాక డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇచ్చిన నోటిఫికేషన్ ద్వారా గ్రూప్ రెండు పోస్టులకు, డిసెంబర్ రెండు వేల మూడులో ఇచ్చిన నోటిఫికేషన్ ద్వారా పోలీస్ కానిస్టేబుల్ పోస్టులకు ఎంపికైన వారికి కొన్ని అనివార్య కారణాల వల్ల సెప్టెంబర్ రెండు వేల నాలుగు తర్వాత నియామకాలు జరిగాయి. ప్రభుత్వం లెక్కల ప్రకారం డిఎస్సి రెండు వేల మూడు ఉపాధ్యాయులు ఏడు వేల మూడు వందల అరవై ఒకటి మంది, పోలీస్ కానిస్టేబుల్స్ పద్దెనిమిది వందల ఇరవై ఒకటి, గ్రూప్ టూ సర్వీస్ ఉద్యోగులు పద్దెనిమిది వందలు, మొత్తంగా పదివేల తొమ్మిది వందల ఎనభై రెండు మంది ఉద్యోగ ఉపాధ్యాయులు ఉన్నారు. ఈ నేపథ్యంలో వచ్చిన కేంద్ర ప్రభుత్వ మెమో యాభై ఏడు ఉద్యోగ ఉపాధ్యాయులకు వజ్రాయుధం అయింది. మంత్రివర్గ ఉపసంఘ కేంద్ర ప్రభుత్వ మెమో యాభై ఏడు అనుసరించి డిఎస్సి రెండు వేల మూడు ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించడానికి అంగీకరించింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఉద్యోగ సంఘాలతోని నిర్వహించిన Civil Service Joint Staff Council సమావేశంలో కూడా అర్హత గల ఉద్యోగ ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించడానికి లిఖితపూర్వక హామీ ఇచ్చింది.